హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ స్వీటీ. ఈరోజు అయితే ఈ గరికతో ఒక మంచి గ్రీన్ కలర్ గ్రీన్ చట్నీ చేసి చూపిద్దామని అనుకుంటున్నానండి. గరిక అంటే మనకి రోడ్ సైడ్ చూస్తున్న గడ్డిలా అనిపించింది ఏంటి, ఈవిడ ఇలాంటిది చూపిస్తుందా అని అనుకోవద్దండి. ఎందుకంటే గరిక అనేది వినాయకుడికి ఎంతో ప్రీతికరం. అలాగే కుమారస్వామి కూడా గరిక మీద జన్మించాడు అని అంటారు. సో ఇదైతే నాకు తెలుసున్నంత వరకు చెప్తున్నాను. నేను మీకు ముందుగా చూపించేది ఏంటంటే ఈ గరికన ఇప్పుడు నేను మీకు చూపిస్తున్న పాయింట్ని ఒక పూసగా అని అంటారనమాట. సో ఫస్ట్ అక్కడ వరకు కోసి మాత్రమే భగవంతుడికి పూజ చేస్తారు. అలాగే ఇప్పుడు నేను వంట వండే పద్ధతి చూపిస్తున్నాను కదా, సో అక్కడ పూస వరకు మనం కట్ చేసుకుని వండుకుంటే పీచు అనేది తక్కువ ఉంటుందన్నమాట. సో అలాగా ఇదంతా నాకేంటంటే ఇప్పుడు వర్షాలు స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి గరిక అయితే మా దొడ్లో చాలా ఎక్కువ వచ్చిందనమాట. నాకేమనిపించిందంటే సరే మేము ఎప్పుడు చేసుకుంటాము, ఇది ఎందుకు వీడియో తీయకూడదు అని అనిపించింది. సో అందుకని ఫ్రెష్గా ఉంది కదా అని చెప్పి అంతా కట్ చేశానండి. కట్ చేసి ఇలా బాగా లాంగ్గా ఉన్న కాడలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నేను తీసి పక్కన పెట్టేశాను అనమాట. తీసి పక్కన పెట్టి దానికి ఉన్న ఇలా ఏవైతే రెమ్మల్లా ఉన్నాయో అవన్నీ కూడా నేను కలెక్ట్ చేసుకున్నాను. ఎందుకంటే మనకి నలిగేటప్పుడు ఇవి కొంచెం కష్టంగా ఉంటుంది, అందుకని చెప్పి అలా విడదీసి పెట్టుకోవాలన్నమాట. సో నేనైతే ఒక గుప్పుడు గరిక తీసుకున్నాను. ఆ గుప్పుడు గరికకి 2 టీ స్పూన్ల మినపప్పు, 2 టీ స్పూన్ల శనగపప్పు, 1 టీ స్పూన్ జీలకర్ర, 4 పచ్చిమిరపకాయలు, 1 ఎండుమిరపకాయ, అలాగే ఒక నిమ్మకాయ సైజు చింతపండు, రుచికి సరిపడా ఉప్పు, బెల్లం అనమాట అండి. సో ఇవన్నీ కూడా ముందుగానే మనం ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకున్నాను అనమాట. నేనైతే బాండీలో కొంచెం పల్లీల నూనె వేసాను. ముందుగా శనగపప్పు అలాగే మినప్పప్పు వేసి దాన్ని అయితే దోరగా వేయించేసుకోవాలి. అది దోరగా వేగిన తర్వాత మనకి జీలకర్ర కూడా వేసుకొని వేపుకోవాలన్నమాట అండి. అలాగే దీంట్లో ఔషధ గుణాల దగ్గరికి వచ్చింది అనుకోండి, మనకి ఈ చట్నీ ఏ మాటకు ఆ మాట నిజం చెప్పాలి కాబట్టి మనం చేసుకుని తింటే కనుక కాస్త వేడిగా అనిపిస్తుంది అనమాట అండి. సో ఆ వేడి తగ్గించుకోవడానికి కొంచెం మనం ఆ రోజు మజ్జిగ లేకపోతే సబ్జా గింజలు తాగి మనం ఆ హీట్ని అయితే కవర్ చేసేసుకోవచ్చు అనమాట. అయితే దీనివల్ల మనకు కలిగే లాభాలు ఏంటనేది కూడా ఈ వీడియోలో నేను మీకు చెప్తానండి. ఈ గరికని చట్నీగా చేసుకుని తినడం వల్ల ముఖ్యమైన ప్రాబ్లం ఏంటంటే యూరియన్ ఇన్ఫెక్షన్స్ ఎవరెవరికి ఉన్నాయో ఆ యూరియన్ ఇన్ఫెక్షన్ తగ్గుతుందండి. అలాగే హై బీపీని కంట్రోల్ చేస్తుంది. అలాగే ఇన్ఫెక్షన్స్, అలర్జీలు, అలాగే పీసీఓడి, మెన్సెస్ ప్రాబ్లం ఉన్న అది కూడా కంట్రోల్ అవుతుంది. ఇంకోటి ముఖ్యంగా ఏంటంటే మలబద్ధకం, జీర్ణ వ్యవస్థకు సంబంధించిన కొన్ని కొన్ని సమస్యలు కంట్రోల్లో ఉంచడానికైతే ఈ గరిక పచ్చడి బాగా ఉపయోగపడుతుందండి.
ఇంకో ముఖ్యమైనది ఏంటంటే ఇప్పుడున్న అందరికీ కూడా విపరీతమైన టెన్షన్, ఒత్తిడి అనమాట. సో స్ట్రెస్ లెవెల్స్ మామూలుగా తీసుకోవటం లేదు. ఆ స్ట్రెస్ లెవెల్స్ ఏవైతే ఉన్నాయో దాన్ని కంట్రోల్ చేయడానికి ఈ గరిక ఎక్సలెంట్గా పనిచేస్తుందండి. ఇది ముఖ్యంగా ఏంటంటే యూరియన్లో వచ్చే మంటని, ఇన్ఫెక్షన్ని కంట్రోల్ చేయడానికి, అలాగే స్ట్రెస్ లెవెల్స్ని కంట్రోల్ చేయడానికి బాగా ఉపయోగపడుతుంది అనమాట. నెక్స్ట్ ఇదేంటంటే నేను ఇది గరికని 2 సార్లు కడుక్కున్న తర్వాత దీంట్లో వేసాను. ఇదేంటంటే మామూలు చట్నీలా వేగిపోయో లేకపోతే మామూలుగా మనకి పుదీనా చట్నీ లేకపోతే కొత్తిమీర చట్నీలా వేగిపోదనమాట. లైట్గానే వేగుతుందండి. ఆ వేగింది కూడా మనకి రెమ్మ రెమ్మలుగా కనిపించినట్టుగానే కనిపిస్తుంది అనమాట. సో మనకి జస్ట్ అలా వేగిందా లేదా అని వేపుకోవాలి. అలా వేపుకోకపోతే ఏంటంటే పచ్చిగా చేసుకుని మనం పోపు పెట్టుకుందామంటే ఇది ఖచ్చితంగా పచ్చి వాసన అయితే వచ్చేస్తుంది అనమాట. సో ఇదంతా మొత్తానికి వేగిపోయిన తర్వాత నేనైతే దానికి తగ్గ సాల్ట్ అది వేసుకుని మిక్సీ అయితే పట్టేశానండి. సో మిక్సీ అంతా ఫైనల్గా పట్టిన తర్వాత నా గరిక చట్నీ అయితే ఇలా ఉంది. సో ఇది నిజంగా తింటే ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా అనిపించింది నాకు. బట్ ఏంటంటే కొంచెం వేడి చేసింది. బట్ నేను కొంచెం మజ్జిగ తాగాను, అది నాకు ఈవినింగ్ కల్లా కూడా కవర్ అయిపోయింది అనమాట. నేను మధ్యాహ్నం వేసుకు తిన్నాను ఈ చట్నీ, సూపర్గా ఉంది. మన అందరం కూడా తినొచ్చు. ఇది ఏంటి అంటే ముఖ్యంగా గణపతికి నైవేద్యంగా పెడతారు కాబట్టి గరిక మనం తినొచ్చా లేదా అనే డౌట్ అయితే వద్దండి. సో ఇంకో మంచి హెల్దీ అయిన వీడియోతో మీ ముందుంటాను. మీ స్వీటీ.